అధ్యక్షులు పోతుల బాలకోటయ్య గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాము.
ధన్యవాదాలు. జై amravati, జై amravati. ఒక్కసారి నిద్రమత్తు వదలండి. బయట ఉన్న మిత్రులందరూ కూడా శిబిరంలోకి రండి. ఈరోజు డిసెంబర్ 17వ తేదీ. 17 మాటలు చెప్పను కానీ 7 మాటలు చెప్తా. ఎందుకంటే సమయాభావం ఉంది, పెద్దలు చాలామంది ఉన్నారు. ఇప్పటిదాకా మాట్లాడిన amravati ఉద్యమ నాయకులు పువ్వాడ సుధాకరరావు గారు, ధనేకుల రామారావు గారు, నరసింహరావు గారు, అప్పారావు గారు, అలాగనే డాక్టర్ రాయపాటి శైలజ గారు, ఆయా రాజకీయ పార్టీల నాయకులు, నా సోదరులు ముప్పాల నాగేశ్వరరావు గారు, కాంగ్రెస్ పార్టీ విజయ్ గారు, అలాగనే జనసేన పార్టీ నాగరాజు గారు, నాతో పాటు డిబేట్లో పాల్గొనే రజనీ గారు, ఇత్యాది ప్రముఖులందరికీ పేరు పేరున అందరికీ కూడా, మా విఠల్ గారికి, మా వెంకటరావు గారికి, ఈ వరుసన పేర్లు చదవాలంటే నేను 1001 పేర్లు మామూలుగా చూడకుండా చదివేస్తాను నేను. మిత్రులారా, ధన్యవాదాలు. అరణ్యవాసం పూర్తయిపోయింది. పాండవులు 13 ఏళ్ళు అరణ్యవాసాన్ని పూర్తి చేశారు. కష్టాలే పడ్డారో, నష్టాలే పడ్డారో, ఆకులో తిన్నారో, అలములో తిన్నారో, కాయలో తిన్నారో, అయిపోయింది. అజ్ఞాతవాసం కూడా పూర్తయింది ఏడాది. లంకలో దాక్కున్నారో, గుహలో దాక్కున్నారో, భీముడు కాపలా కాశాడో, అర్జునుడు కాపలా కాశాడో, మొత్తంగా అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని కృష్ణుణ్ణి రాయబారంగా కూడా పంపేశారు. ఈ రాష్ట్ర హైకోర్టు రాయబారం కూడా నడిపింది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 3 రాజధానులు వెనక్కి తీసుకుంటే మీకు శుభములు అని. కానీ దుర్యోధనుడైన జగన్మోహన్ రెడ్డి గారు వినల. ఇక మిగిలింది యుద్ధమే, ఇక మిగిలింది యుద్ధమే. 1875 రోజుల ప్రజాస్వామిక 5 ఏళ్ల పరిపాలనలో 1725 రోజులు హారత కర్పూరంగా జగన్మోహన్ రెడ్డి గారు వెలిగించారు. ఇక 100 రోజుల పాలన మీ సమక్షంలో ఉంది. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి మరోమారు ముఖ్యమంత్రి కావాలా? లేదు. ప్రతిపక్ష పార్టీ నాయకులు కొత్త ప్రభుత్వం ఏర్పడాలనేది దిశానిర్దేశం చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. మనమే డిసైడ్ చెయ్యాలి, మీరే డిసైడ్ చెయ్యాలి. ప్రతిపక్ష పార్టీలు ఇళ్లల్లో కూర్చొని మమ్మల్ని ముఖ్యమంత్రిగా గెలిపించండి అంటే గెలవరు. మనం గెలిపించాలి, మీరు హారత ఇవ్వాలి, మీరు ఓట్లు సాధించాలి. దుర్మార్గమైన పరిపాలన చూశాం. దిక్కు మొక్కు లేని జనం, ఒక్కొక్కరు అగ్నికణం, సింహకంఠనాదంతో వస్తారిక కాసుకోండి. కోట్ల గొంతులొక్కసారి గర్జిస్తాయి గర్జిస్తాయి. గద్దెనెక్కి కులుకుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఖబర్దారని నిలదీంచాల్సిన బాధ్యత ఉంది. మీకు ఒక తాజా వార్త చెప్తా.
ఈ రోజున ఇదే 17 amaravati శిబిర ఉద్యమ సభనే జగన్మోహన్ రెడ్డి గారు తిలకిస్తున్నారు తాడేపల్లిలో కూర్చొని. ప్రతిపక్ష పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూడా చూస్తున్నారు amaravati మహిళలు ఏం మాట్లాడతారనని, ఆ శిబిరంలో బాలకోట ఏం మాట్లాడతాడని. నేను చెప్తున్న ప్రతిపక్ష పార్టీలకి మీ మేనిఫెస్టోలో amaravati ఏకైక రాజధాని అని మీరు పెట్టి తీరాలి. ఈ మహిళలు పడ్డ చెరలకే, ఈ 1001 కేసులకే 60 సంవత్సరాల మీద 64 కేసులు పెట్టారు. మా మహిళలు 24 కేసులు పెట్టారు. అన్ని కేసులని రద్దు చేస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో పెట్టి తీరాలి. అన్ని కేసులపై సిట్టింగ్ జడ్జి ఈ రోజున రేవంత్ రెడ్డి తెలంగాణలో ఇస్తున్నాడు, గేట్లు బద్దలు కొట్టాడు. అలాగే సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేసి తప్పుడు కేసులు పెట్టిన పోలీసు అధికారులని మీరు శిక్షించాలి. మిత్రులారా, మీ అందరికీ తెలియకుండా నేను హైదరాబాద్లో ఒక మాట ఇచ్చా, మహిళల దగ్గర వాగ్దానం తీసుకోకోకుండా మంచి చెడ మీ ముందు చెప్తున్నా. ఆ రోజున ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంటే కురుసభలో భీముడు కూడా ధర్మరాజు యొక్క ఆజ్ఞ లేకుండానే ప్రతిజ్ఞ చేశాడు. దుర్యోధనుడు తొడలు విరగొడతానని గదాఘాతంతో కాళ్ళు విరగొడతానని శబ్దం చేశాడు. నేను కూడా హైదరాబాద్లో మన డిబేట్లో అలాగనే చేశా. నా మీద తొడేలులాగా, amaravati మహిళల మీద తొడేలు మందలాగా మీకు పేర్లు పెట్టి మిమ్మల్ని నిందిస్తున్న వాళ్ళందరినీ ఇంకో ఈ తుళ్ళూరు గుంజలు కట్టేస్తానని చెప్పా. కట్టేయమంటారా? రేపు 100 రోజుల తర్వాత ఒక్కొక్క నా కొడుకుని తెచ్చి ఈ గుంజలు కట్టేస్తే మీరు శిక్షించండి. ఎంత పరాభవం చేశారో. నా డాక్టర్ శైలజ మీ ముందుందే. అరసవల్లి పాదయాత్రలో మహిళలు బయలుదేరిన వెంటనే అరసవల్లి చేరే వరకు మొత్తం మహిళా పాదయాత్రలో పాల్గొన్న మహిళలందరూ గర్భవతులు అవుతారని చెప్పిన బద్మాషి నా కొడుకుల్ని శిక్షించొద్దా? ఈ ప్రభుత్వం శిక్షించదా? శిక్షించి తీరాలి. నేను చెప్తున్నా, amaravati లాంటి బాలుణ్ణి వడ్ల గింజతో సావగొట్టాలని చూశాడు ఈ ముఖ్యమంత్రి. ఏం బాగుకున్నా నువ్వు 3 రాజధానులు పెట్టి నువ్వు తిన్నదేంటి, మాకు పెట్టిందేంటి? ఈ రోజున ఇది తుగ్లక్ డే అని చెప్తే నేను ప్రకటిస్తే మీరు వినాలి. బీటెక్ రవిని పోలీసులు అరెస్ట్ చేసి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే కణతల మీద తుపాకీ పెట్టారు. నా డాక్టర్ సుధాకర్ పెడరెక్కలు విరిచికట్టి హృద్రేకానికి గురి చేసి చంపేశారు. నా డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసి కారులో తీసుకెళ్లారు. మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ సైకో పాలన పోవాలి అంటే 53 రోజులు జైల్లో పెట్టాడు. నాకు నిన్న నుంచి ఫోన్లు, బాలకోటయ్య గారు నిన్ను లేపేస్తాము అని. ఇవాళ చచ్చిపోతే రేపటికి 2 రా అని చెప్పా, ఎల్లుండికి 3 రా అని చెప్పా.
విత్తనం నశించి పంటను వాగ్దానం చేస్తుంది. సూర్యాస్తమయం చేతిలో వేసి చెయ్యి వేసి సూర్యోదయం వాగ్దానం చేస్తుంది. ఎట్లొస్తుంది పంట? విత్తనం చచ్చిపోతే వస్తుంది. రాజధాని ఎలా వచ్చింది? 34,000 ఎకరాలని దున్నితే వచ్చింది. ఇందాక చెప్పాడు రామారావు గారు చక్కని మాట, మీరు దున్నపోతుకు విజ్ఞాపన పత్రం ఇచ్చారు. రేపు చారిత్రక తప్పిదం జరిగితే కాడి మన మీద ఉంటుంది, చంద్రకోల జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది. ఈ ప్రభుత్వం పోకపోతే ఈ రాష్ట్రం తల్లకిందులు అవుతుంది. ఎవడెప్పుడు పోతాడో తెలియదు, ఎవడు ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. ప్రాణాల పణం పెట్టి ఉద్యమిస్తున్నాం. ఈ amaravati ఉద్యమంలో మీకంటే బాగా మాట్లాడే నాయకులు నాకైతే తెలియదు. మీరు చట్టాలు మాట్లాడతారు, మీరు శాసనాలు మాట్లాడతారు, మీరు ఆర్టికల్స్ మాట్లాడతారు. మా వరలక్ష్మిని అడగండి, గన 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 చట్టాల గురించి చెప్తుంది, సెక్షన్ 3 గురించి సెక్షన్ 30 గురించి చెప్తుంది, 144 సెక్షన్ల గురించి చెప్తుంది. ఆ మీద 24 కేసులు పెట్టారు. ఏం చెయ్యాలి? ప్రతిపక్ష పార్టీలు ఎంత భరోసా ఇస్తాయి మనకి? మాకెంత ఇస్తాయి, మీకెంత ఇస్తాయి? మాట్లాడాలి. amaravati రైతుల మీద ఈ తాటికొండ నియోజకవర్గంలో నేను ఇందాక చెప్పాను పెద్దానికి, రేపటి జరిగే ఎన్నికల్లో 1,00,000 ఓట్లతో ఇక్కడ amaravati అభ్యర్థి గెలవాలి, ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి గెలవాలి. ఈ 1,00,000 ఓట్లు దేశానికి దిక్సూచి కావాలి. మీరు భూములిచ్చి మీ నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యేని మీరు ఎలా గెలిపించారని మనల్ని సర్వేపల్లిలో అడిగారు, మన చిత్తూరులో అడిగారు. అలాంటి ప్రజలకి ఇదిగో అని చెప్పేసి నా ఉద్యమ పందా ఇదని చెప్పేసి మనం కానుక ఇవ్వాలి. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, amaravati ఉద్యమ పొత్తిళ్లలో పుట్టిన బాలుడిని శాసనసభకు పంపించండి, పంపించండి. మీరు మాట్లాడాలి, తప్పులేదు. మీరు రాజకీయాలే కాదు, రాజకీయ నాయకులను మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీ అభిప్రాయం ఉంచాలి, మీ ఎజెండా ఉంచాలి. మనమే మాట్లాడాలి. ఇప్పటి సంగతి కాదు, రేపటి సంగతి ఏంటి? రేపు ప్రభుత్వం మారితే ఈ కేసులు ఎలా పోతాయి? ఈ కౌలు ఎలా వస్తుంది? ఎస్సీల మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి 30 రోజులు జైల్లో పెట్టిన పోలీస్ అధికారిని ఏం చెయ్యాలి? ఈ పరాభవాన్ని ఏం చెయ్యాలి? ఈ పునర్నిర్మాణాన్ని ఏం చెయ్యాలి? అంగన్వాడీ కార్యకర్తలు ధర్నాలు చేస్తుంటే ఎవడైనా బుద్ధుల్లోడు సిగ్గుల్లోడు కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరిస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? తాళాలు పగలగొట్టి కోడిగుడ్లు ఎత్తుకెళ్తున్నారు, మిరపకాయలు, చింతపళ్ళు, బియ్యం. ఆ గర్భిణీ స్త్రీలు ఏడుస్తున్నారు. amaravati లో భూములు తవ్వినట్టు, కంకరెత్తుకెళ్ళినట్టు ఏముంది? 2019లో అధికారానికి రాకముందు అందరిలాగానే ముఖ్యమంత్రి గారు amaravati అమ్మ అన్నాడు. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి కాగానే amaravati నీ అమ్మ అన్నాడు.
ప్రత్యేక హోదా తెస్తానంటే హోదా తెస్తాననుకున్నాం, ఆయన హోదా పొందుతాడని మనం అనుకోలేదు. పోలవరం కడతానంటే పోలవరం కడతాడనుకున్నాం, ఆయనకు సంబంధించిన డబ్బులు నీళ్ళు పారించుకున్నాడని మనం అనుకోలేదు. ఎవడు బాగుపడ్డాడు? ఆయాలు బాగుపడ్డారా? భవన నిర్మాణ కార్మికులు బాగుపడ్డారా? లాయర్లు బాగుపడ్డారా? ఎవరు బాగుపడ్డారు నీ కొలువులో? మళ్ళీ నాకు అధికారం ఇవ్వమంటున్నావు. ఏముంటుంది నీకు అధికారం ఇస్తే? చెట్ల కట్టి కాల్చి పారదొబ్బుతావు. ఏం చేస్తావు? ఎవడికి సీటు ఇస్తావో తెలియదు, ఎవడి సీటు తిరుగుతుందో తెలియదు. నిద్రపోవట్లేదు ఎమ్మెల్యేలు. చెరువులో 3 చేపలు ఉన్నాయంట. ఒక చేప పేరు సుమతి, ముందుగానే ప్రమాదాలను గ్రహిస్తుంది. రెండో చేప పేరు కాలమతి, అది కాలానికి అనుగుణంగా గ్రహిస్తుంది. 3 మందమతి. మొన్న సుమతిలాగా కోటం శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారు, చంద్రశేఖర్ గారు, అదే ఈ చెరువులో నీళ్ళు అయిపోతున్నాయి, ఎవడో ఒకడో పట్టుకెళ్ళి మనం కాల్చుకొని తింటాడని ముందుగానే జుర్రున వేరే చెరువులు చూసుకున్నారు. ఏ కాలమతి వారు నాయన వాళ్ళు ముందే వెళ్ళిపోయారు, నేను లేట్ అయిపోయింది అని మొన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చకచక రాజీనామా చేసి బాబు నేను పోతానని పోయాడు. ఇక మిగిలింది మందమతులు. వీటన్నీ కూడా అక్కడే ఉంటాయి. వీటన్నింటిని మీరు పట్టుకొని రేపు మీరు ఏంచుకుంటారో, నూనెలో వేస్తారో, కట్టెపుల్లల మీద వేసి వేయించుకుంటారో, కాల్చుకు తింటారో, కానీ మొత్తం కూడా పరాభవాలు జరగాలి. రేపు రానున్న ఎన్నికల్లో ప్రభుత్వం మీరు చూడండి, పక్కన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూడండి. 3 నెలల్లో ఒక భరోసా ఇచ్చి 10 ఏళ్ళు తెలంగాణ సాధించిన కేసీఆర్ యొక్క అహంకారానికి గోరి కట్టాడు. 100 అహంకారాలు కలిగిన జగన్మోహన్ రెడ్డికి ఎన్ని గోరీలు కట్టాలి, ఎన్ని పలకాలు వేయాలి? ఈ అహంకారానికి వ్యతిరేకంగా పోరాటం జరగాలి. నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే 9, 10, 11 తారీఖుల్లో 3 రోజుల్లో 2 లక్షల ఓట్లు తీశాడు. ఒక మహిళకి 10 మంది భర్తలు, ఆ ద్రౌపది కన్నా 5 ఉన్నారు. ఒక కొడుక్కి 4 తండ్రులు, చెట్టుకు ఓటు, పుట్టకు ఓటు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకి ఓటు. ఇంత దొంగతనమా ఓట్ల కోసం? కాబట్టి అక్కడ ముఖ్యమంత్రికి అధికారం పోతే కాలు జారిపడ్డాడు. ఈయనకు అధికారం వాంగలోనే ఈయన కాలు జారుతుడో ఏం జారుతుడో కానీ మీరే నిర్ణయించాలి. పరామర్శించేవాడు కూడా ఉండడు. ఎందుకంటే అంత దుర్మార్గమైన పరిపాలన తెలుగు నేల చవిచూసింది. నేను కోపంతోనూ ఆవేశంతో కూడా మాట్లాడట్లేదు మిత్రులారా. నా చొక్కా అనుకుందా మీకేం తెలుసు నా బన్నీనికి ఎన్ని కంతలు ఉన్నాయో?
ఆ బన్నీని వెనకున్న గుండెకి ఎంత లబ్లబ్లు ఉన్నాయో మీకేం తెలుసు, ఎన్ని హృద్రేగాలు ఉన్నాయో, ఎన్ని బెదిరింపులు ఉన్నాయో, ఎన్ని ఆందోళనలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో. నేను కష్టాలు చూసి మాట్లాడుతున్నా, కత్తి అంచు మీద నిలబడి మాట్లాడుతున్నా. నాకు చావు మిల్లీమీటర్ దూరంలో ఉంది, అయినా నా పోరాటం నిరంతరం మృత్యువుతోనే అంటాడు నా మాతృదేవత, నా బృహస్పతి శివసాగర్. అలాంటి ఉద్యమకారుల బిడ్డలం రక్షించుకుందాం అమరావతిని, రాజధాని మూడు ప్రాంతాల ప్రజలకు రక్షించుకోమని చెప్దాం. తలరాతలు మార్చి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గద్దె దించి తీరదాం, కొత్త ప్రభుత్వానికి పట్టం కడదామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ అంబేద్కర్, జై భీమ్.
ధన్యవాదాలండి బాలకోటయ్య గారికి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పరిపాలన ఏ విధంగా కొనసాగిస్తుందో, మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశ పరిపాలన గత 4 సంవత్సరాలుగా రైతుల్ని, మహిళల్ని, రాజధాని నగర నిర్మాణం కోసం భూములు ఇచ్చినటువంటి మనల్ని ఏ విధంగా మరి ఇబ్బంది గురి చేస్తుందో అన్నీ కూడా చక్కగా.